హాయ్ సిద్దిపేట మోడల్ హాయ్ అన్న ఎలా ఉన్నావు బాగున్నాను ఓకే ఏదైనా లేసింది ఏదో కొంచెం ఒత్తుకోకూడదు ఏ లేకోలేక లేదు సరే కానీ బాగా లేత్తున్నాయి ఓకే ఓకే నీ పేరేంటిది సిద్దిపేట మోడల్ సిద్దిపేట మోడల్ నీ పేరు పెట్టలేదా మేము పేరెంట్స్ మళ్ళీ వెంకటేష్ మళ్ళీ ఆ పేరు కాకుండా సిద్దిపేట మోడల్ ఎందుకు సిద్ధిపేట ఏమైనా కొన్నావు సిద్దిపేట నువ్వు సిద్ధిపేటకు వదిలే కానీ సిద్ధిపేటకు వల్ వెళ్తే నాకు అంత లేదు కాకపోతే అక్కడ కొమ్మరి ఉంది దిగాలి పర్యాటక ప్రాంతం అక్కడ టికెట్లు వేయడము వర్క్ చేసిన అన్నట్టు టికెట్ మోడల్ అని పెట్టుకోవాలి టికెట్ టికెట్ మోడల్ ఆగరే అయితే టికెట్ ఇచ్చేటప్పుడు వీడియోలు అన్న మోడల్ మోడల్ సూపర్ మోడల్ హడల్ హడల్ గుండె దడల్ అని వీడియోలు చేసిందన్న సిద్ధిపేటరా బాబు మమ్మల్ని తక్కువ ఇస్తున్నావా అని ఇట్లా డైలాగ్స్ కొట్టిందన్న సిద్ధిపేట మోడల్ గా ప్రాచుర్యం పొందిన ఓ ప్రాచీనం ఓ సూపర్ కానీ ఏం లాభం నీ ప్రాచీనం పొందినావు ఇంత పాపులర్ అయినావు కదా అగ్ని పరీక్షకు నీ పాపులారిటీ పనికి రాలేదు ఎందుకు ఇంకా అది అయితే పాపులారిటీ మైనస్ అయిందేమో మరి నవదీప్ గారు ఏమన్నారంటే స్టేజ్ ఎక్కగానే కామన్ మ్యాన్స్ అని చెప్పి సెలబ్రిటీ వినిపిస్తున్నారేంటి ఇతను సెలబ్రిటీ కదా అన్నాడు నేను సెలబ్రిటీ నా ఫేమ్ అనేది ఇంకా రెట్టింపు వాళ్ళు అవుతుంది అని అన్ఫేర్ గా రిజెక్ట్ చేశారు సెలబ్రిటీగా నువ్వు ఫీల్ అవుతున్నావు అంటే నేను ఫీల్ అవగా సెలబ్రిటీ అంటే ఆర్థికంగా కూడా ఉండాలి ఆర్థికంగా బీద పరిస్థితి ఉంది కామన్ మ్యాన్ కానీ వాళ్ళు నన్ను సెలబ్రిటీగా పరిగణించే పరిగణించారు ఓకే అగ్ని పరీక్ష అనేది ఎందుకు పెట్టారంటారు అగ్ని పరీక్ష సేమ్ మన హిందీలో బిగ్ బాస్ కి రోడీస్ హిందీలో ఒక రోడీస్ షో ఉంటుంది ఆ టైప్ లో ట్రై చేసినట్టు ప్లాన్ చేసినట్టు కానీ హిందీ రౌడీస్కి కి దీనికి సింక్ అయింది అగ్ని పరీక్షకు కాలే మళ్ళీ ఎట్లా అంటున్నారు కంపేర్ చేస్తున్నాను అంటే అట్లా ట్రై చేసేదు కాకపోతే నాకు అగ్ని పరీక్ష గత టూ ఇయర్స్ నుంచి బిగ్ బాస్ ప్రయత్నిస్తున్నా అంటే ఫేమ్ అవ్వాలని అంతేకాకుండా డబ్బులు వస్తే ఇల్లు కట్టుకుందాము ఆర్థిక స్థితిగతులు మారిపోతాయని అట్లా డబ్ ఫేమ్ గురించి డబ్బు గురించి రెండింటి గురించి నువ్వు ఏం చేస్తావు బిగ్ బాస్ హౌస్లో అనగానే ఐ వుడ్ లైక్ టు డూ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేస్తా అని చెప్పిన నువ్వు బిగ్ బాస్ సీరియస్గా ప్రయత్నిస్తున్నావు సరదాగా ప్రయత్నించినావు అన్నారు సీరియస్గానే కానీ గత టూ ఇయర్స్ నుంచి ప్రయత్నిస్తున్నా గేట్ కార స్టార్టింగ్లో గేట్ దగ్గరికి వస్తే గెట్ అవుట్ అన్నారు లోపలికి కూడా రానియాలి ఇట్లా ప్యాషన్తో ప్రయత్నిస్తున్నా అంటే నీకు సక్సెస్ కానీ వేరేది ఆగుంది ఉంది ఇలా ప్లాట్ఫామ్ నీది కాదన్నారు అప్పుడు ఏం ఎలా ఫీల్ అయింది నేను గుండెకాయ ఏం కొట్టుకున్నది అప్పుడు ఆ నవదీప్ గారు ఆ మాట అనగానే బాధ చాలా ముఖం పోయింది చాలా బాధగా ఒక త్రీ డేస్ డిప్రెషన్ డిప్రెషన్ కోమాల పోలే మర్చిపోయి థ్యాంక్ యూ అల్ల ఆ డిప్రెషన్ నుంచి బయటకు రావాలంటే పప్ప దాన్ని సపోర్ట్ తీసుకోవాలని కానీ అంత పెద్ద మాట అన్నాడే ప్లాట్ఫామ్ సెట్ కాదని అనంగానే నీ గుండకాయ కిడ్నీలు వైబ్రేషన్ అయినాయా చాలా వైబ్రేషన్ అయినాయి మరి అంటే ఆయన నవదీప్ కూడా జడ్జ్మెంట్ చేయడానికి అర్హత లేదు ఆయన కూడా ఆ ప్లాట్ఫామ్ కాదు ఎందుకంటే నవదీప్ గారికి జడ్జ్మెంట్ చేయడం అర్హత లేదా ఎందుకు ఎందుకంటే బిగ్ బాస్ కామనర్స్కి అవకాశం ఇస్తా అని పెట్టద్దు మరి అలా ఎందుకంటే కామనర్స్ కు అవకాశం ఇస్తాం ఒక గరిభన్కి ఒక్కొనికి అవకాశం ఇట్లా కామన్ మ్యాన్లోనే తీసుకుంటాం మేమని ఓన్లీ దాన్ని ఏమంటే టీఆర్పీ స్టంట్ లాగా పెట్టుకొని బిగ్ బాస్ షో హైప్ కోసం అట్లా వేయద్దు అంటే ఇప్పుడు బిగ్ బాస్ హైప్ కోసం కామనర్స్ అని పేరు పెట్టారా కామనర్స్ పేరు పెట్టి కామన్ అర్స్ అంటే ఇప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళు కామనర్స్ కారా అందులో కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ కదా అనుశరత్నం గారు ఇన్ఫ్లుయెన్సరే ఫాలోవర్స్ వెజ్ ఫ్రైడ్ మోమో ఇన్ఫ్లుయెన్సరే ఫాలోవర్స్ ఉన్నారు ఓకే అందరు ఫాలోవర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే కామన్ మ్యాన్స్ లేరు అన్నమాట కామన్ మ్యాన్స్ లేరు అంటే కామన్ మ్యాన్స్ ఎందుకు పిలిచారు మళ్ళీ వాళ్ళు వాళ్ళు షో హైప్ తెచ్చుకోవాలి మేము కామన్ మ్యాన్స్ తీసుకుంటున్నాం అని చెప్తురు చెప్పేది ఒకటి చేసేది ఒకటి తీసుకుంటలేరు కామన్ మ్యాన్స్ న్యాయం జరుగుతుంది న్యాయం జరగాలంటే ఏం చేయాలి కామన్ మ్యాన్స్ని ఇప్పుడు వీడియోలో ఇప్పుడు మన ఇంటర్వ్యూలో కూడా చాలా మంది కామెంట్లు కానీ షేర్లు కానీ కామన్ మ్యాన్ తీసుకోవాలి అని మీరు సపోర్ట్ చేస్తే అట్లీస్ట్ నాకు వైల్డ్ కార్డ్ అన్న అంటే మీరు అనుకోవచ్చు విని ఆశలు ఇంకా చావలేదు ఇంకా ఆశ్ ఆశలు సజీవంగా పెట్టుకుంటూ ఎట్లా తీసుకుంటారు అనుకుంటున్నా విన్ని మూర్ఖత్వం మూర్ఖత్వం మీరు అనుకున్నా సరే నేను చెప్తున్నా ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అన్న నాకు వస్తే నేను వైల్డ్ కార్డ్ హిందీ బిగ్ బాస్ లో వైల్డ్ కార్డ్ లో ఎంట్రీలో వెళ్ళి ఎల్వేష్ యాదవ్ విన్నర్ అయ్యాడు తెలుగు బిగ్ బాస్ లో నాకు వైల్డ్ కార్డ్ ఇస్తే నేనే విన్నర్ కూడా నీకు అసలుకే దిక్కు లేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తారా నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాను అంటే కామన్ నర్స్ నువ్వు ఒక మాట అన్నావు కామన్ నర్స్ ని పిలిచి అవమానించడానికి మమ్మల్ని పిలిచారని చెప్పినావు ఏమైంది నీకు అవమానం ఇన్సల్ట్ అలా చేసిరు అవమానం చేసినట్టే ఏం చేసినట్టేరు నువ్వు ఈ సక్సెస్ పనికిరావు ఏదైనా టాస్క్ ఇచ్చి ఇప్పుడు ఒక టాస్క్ ఇచ్చి నువ్వు ఇది చెయ్యలేదు అంటే ఓకే నువ్వు బిగ్ హౌస్లో కూడా వెళ్ళి సిద్ధిపెట్టి మోడలే అంటావా ఇట్లా అంటే నువ్వు అసలు పనికి రావు ఇదంతా అనే బదులు టాస్క్ ఇచ్చి నువ్వు ప్రూవ్ చేసుకోలేదు పెర్ఫామ్ చేయలేదు అని కొన్ని పారామీటర్స్ మీద ఇట్లా చేస్తే ఓకే సరే నేను అన్ఫిట్ అని అని చెప్పుకోవచ్చు డైరెక్ట్ మీరు అన్ఫేర్గా రిజెక్షన్ చేస్తుర్రు అంటే అది ఇన్సల్ట్ లాగానే ఇన్సల్ట్గా ఫీల్ నీకు కూడా ఒక డైలాగ్ చెప్పమన్నారు కదా డైలాగ్ చెప్పమంటే ఊరు అవతల వెళ్ళి మళ్ళీ వచ్చిన జగడమే అనుకుంటా అదేం డైలాగు అదే ఏదైనా ఒక డైలాగ్ పన్నాను చెప్తే పోకిరి పూఫ్ చేసిన నేను కుమారి చెరువు కాదా పనిచేసేటప్పుడు సిద్ధిపేటకి ఎప్పుడు అమ్మ నాకు ఆనాయి కుమార్ చెరుచు లేదా అని జగడమే అని ఫన్నీగా రన్నింగ్ చేసిన బాగా మందికి చాలా మంది కనెక్ట్ అయింది అట్లా అదే చేసి చూపెట్టిన డైలాగ్ చెప్పి రన్నింగ్ చేసిన జగడమే మళ్ళీ వాళ్ళు కూడా ఏమనుకున్నారు బిగ్ బాస్ లోపల పంపిస్తే జగడమే అని కూడా గేట్ దాటిపోతాడని అవసరమా అని బయటకి పంపించారు వాళ్ళు అంతే జరుగుతుంది అంతే మళ్ళీ ఇగో నీ టాలెంట్ ఏంటి అక్కడ అదే చూపెట్టినో వీడియో లాగా అవే ఉన్నాయి ఇక ఏముంది దాంట్లో అని వాళ్ళకి అర్థమైంది డిఫరెంట్ అంటే సంథింగ్ స్పెషల్ స్పెషల్గా ఉంటే అంటే అక్కడ జడ్జెస్ నవదీప్ గారు అభిజీత్ అండ్ బిందు మాధవి వాళ్ళు ముగ్గురు కూర్చున్నారు కదా నువ్వే అక్కడ జడ్జి ఉంటే నీలాంటి వాడు వస్తే నువ్వు సెలెక్ట్ చేస్తావా ఆ సెలెక్ట్ చేస్తా సెలెక్ట్ చేస్తా ఎందుకంటే వీని ఇమేజ్ టీఆర్పీకి వర్క్అవుట్ అవుతుంది టీఆర్పి పక్కన పెట్టు టీఆర్పి అని చూసుకుంటే చెత్త కలిసిపోతుంది గతంలో కొన్ని ఎపిసోడ్ కొన్ని బిగ్ బాస్ సీజన్స్ చూసావు కదా నీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు చెప్పు అభిజిత్ గారి జడ్జి కాదు నచ్చని కంటెస్టెంట్ కంటెస్టెంట్ కూడా ఆయన ఇంతకుముందు బిగ్ బాస్ ఆ ఎవరు నచ్చలే అభిజిత్ ఎందుకు ఎందుకంటే వెజ్ ఫ్రైడ్ మోమో చెప్పింది కదా చెప్పి ఫోటో తగిలా పెట్టింది ఎందుకంటే తను ఆడే గేమ్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ